జి వి ఆర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారి కాశీ రైలు యాత్ర స్పెషల్ థర్డ్ ఏసీ స్లీపర్. తేదీ ఏప్రిల్ ఇరవై ఏడు సోమవారం ఒంగోలు నుండి బయలుదేరును. ఒంగోలు నుండి కాశీకి పోను రాను ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణం రిజర్వేషన్, రెండు పూటల టిఫిన్, ఒక పూట బ్రాహ్మణ భోజనం, రూము బాడుగులు, కాశీ నుండి push back A C super luxury bus ఛార్జీలు మొత్తం మేనేజ్మెంట్ వారే భరించెదరు. ఒక్క మనిషికి ఇరవై వేల రూపాయలు. వంట వారికి డ్రైవర్ మామూలు మూడు వందల ఒక్క రూపాయి చెల్లించవలెను. మొత్తం రోజులు ఎనిమిది. కాశీలో ఐదు రోజులు నిద్ర చేయుట, కాశీలో త్రీ స్టార్ హోటల్లో ఏసీ రూములు మేనేజ్మెంట్ వారే కల్పించగలరు. ఆరవ రోజు త్రివేణి సంగమం, ప్రయాగ, ఏడవ రోజు అయోధ్య, ఎనిమిదవ రోజు నైమిశారణ్యం. ఆరు వేల రూపాయలు అడ్వాన్సు చెల్లించవలెను. మీరు రాని ఎడల అడ్వాన్సు తిరిగి ఇవ్వబడదు. కాశీలో తిరిగి చూడటానికి ఆటో ఛార్జీలు మేనేజ్మెంట్ వారికి సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ భోజనం ప్లేటు, ఆధార్ కార్డు తప్పనిసరిగా తెచ్చుకోవలెను. Organiser G Venkataramireddy, G V R tours and travels. Cell double nine four eight three one six two three seven, nine four nine one four nine five two three seven.